ఒక పెద్ద అడవి, అది మహానగరం మధ్యలో ఉంటుంది. అందులో ఎన్నో క్రూరమైన జంతువులు ఉంటాయి. అలాగే పిల్లి పిచ్చుక కూడా ఉంటాయి. ఆ అడవిలో అనుకోకుండా జరిగిన ఒక సంఘటన. తస్మాత్ జాగ్రత్త, be careful while watching wild animals in zoo.
అమ్మో, ఇటు రారా, ఇటు నుంచి వెళ్దాం.
ఇదే చంపేసింది వాచ్మెన్ అలా.
అదిగో చూసారా, మొత్తం మూడు ఎలుగుబంట్లు ఉన్నాయన్నమాట.
ఇదే చంపుతుంది.
ఇది ఒకటి ఉంది, లోపల ఒకటి ఉంది, ఇంకోటి అదిగో అక్కడ తిరుగుతుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఎలుగుబంటిని. మీకు గుర్తుందో లేదో, వైజాగ్ జూలో ఒక ఎలుగుబంటి దాని కేర్ టేకర్ని చంపేసింది అని న్యూస్ వచ్చింది కదా, అది ఇదే.
ఎలుగుబంటి,
అందుకనే దాన్ని ఒక్కదాన్నే సింగిల్గా పెట్టారనమాట.
అయ్యి
ఎలుగుబంటి.
ఇంక చాలు, ఎలుగుబంట్లు ఎందుకో ఈరోజు అన్నీ చూస్తుంటే భయం వేస్తుంది.
ఏంటో తెలియదు కానీ ఆ యానిమల్స్ని చూస్తున్నంతసేపు చాలా భయం వేసింది. ఎందుకంటే అవి చాలా హెల్తీగా ఉన్నాయని అర్థమవుతుంది. అవి చాలా ఎత్తుగా చాలా పుష్టిగా కూడా ఉన్నాయి. అక్కడ చూడండి ఆ ఎలుగుబంటి చెట్టు ఎలా దిగుతుందో. అది ఇటువైపే వస్తుంది అనమాట. అంటే మేము ఇక్కడ నించొని చూడడం వల్ల దానికి ఏమన్నా ఆహారం పెడతాం అనుకొని అది వస్తుంది అనుకుంటా. ఎలుగుబంట్లకి ఫుడ్ పెట్టేసిన తర్వాత వాటి గేట్స్ అనేవి లాక్ చేసేయాలంట. లేదు గెడ పెట్టి వదిలేస్తే మాత్రం వాటికి గెడ తీసేయడం కూడా తెలుసంట. మేబీ అప్పుడు అవి బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఎలుగుబంటి అటాక్ చేసినప్పుడు ఫస్ట్ మనిషికి కళ్ళు పీకేస్తాయంట. ఇప్పుడు మన నార్మల్గా జూలో కాబట్టి అవి బంధించి ఉంటాయి, అడవిలో అయితే వాటి సహజ గుణం కదా, అవి వేటాడి వాటి ఆహారం సంపాదించుకోవాలి. సో అందుకనే నేను చెప్పేది ఏంటంటే వైల్డ్ యానిమల్స్ దగ్గరికి చూడడానికి వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తలో ఉంటే సరిపోతుంది. అలాగే వీటికి పెట్టే ఆహారం వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ తింటాయంట, అలాగే ఫ్రూట్స్ కూడా తింటాయి, పచ్చి క్యారెట్ కూడా తింటుంది. కానీ ఈవినింగ్ టైం మాత్రం జొన్న పిండితో తయారైన ముద్ద అనేది వస్తుందంట. ఆ ముద్ద వాటికి పెడతారు, దానికి సరిపడే క్వాంటిటీలో పెడతారంట ఈవినింగ్ టైమ్స్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎలుగుబంటి తిరిగే ఏరియా కాకుండా అదే వాటిని ఈవినింగ్ అయ్యేసరికి లోపలికి పంపించేస్తారు కదా వాటి గృహల్లో గుహల్లోకి. ఆ గుహ క్లీన్ చేసేది వాటి కీపర్సే కదా. సో వాళ్ళు ఒంగోని స్వీప్ చేస్తున్నప్పుడు అది గ్రిల్స్ గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ అవతల వైపు ఎలుగుబంట్లు ఉంటాయి కాబట్టి సో అవి ఒంగోని తుడుస్తున్నప్పుడు వాళ్ళ హెయిర్ కూడా అందుకోవడానికి ఇలా చేతులు పెడతాయంట. కానీ వాళ్ళ హెయిర్ కూడా అందుకోకుండా అంత జాగ్రత్తగా తుడాలంట. ఎందుకంటే ఒక్కసారి ఎలుగుబంటి ఆ హెయిర్ అనేది పట్టుకుందంటే స్కిన్ నుంచి మొత్తం హెయిర్ ఊడిపోయేదాకా వదలదంట. సో ఇది ఈరోజు ఎలుగుబంటి కోసం నేను తెలుసుకొని మీకు చెప్తుందనమాట. హోప్ మీ అందరికీ వీడియో నచ్చినట్టే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.